Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద doctor చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఆవాలలో ఔషధ గుణాలు, ఆ ఔషధ గుణాలని మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి వివిధ వ్యాధులకి ఎలా మనం ఔషధంగా మలుచుకొని సద్వినియోగం చేసుకోవాలి మొదలు వివరాలు తెలుసుకోబోతూ ఉన్నాం. ఆవాలు మన ఇంట్లో దొరికే, మన ఇంట్లో వంటింట్లో ఉండేటువంటి దివ్యమైనటువంటి ఆహార ఔషధం ఈ ఆవాలు. పోపుల డబ్బా చూస్తే ఆవాలు ప్రత్యక్షం అవుతూ ఉంటాయి. ఈ ఆవాలు మరి మన ఇళ్లలోనే నూటిలో నూరు శాతం మందులు ఉంటాయి. మనకు పచారీ కొట్లలో కూడా, అదేవిధంగా ఈ యొక్క డిపార్ట్మెంటల్ స్టోర్స్లోను జనరల్ స్టోర్స్లోను కూడా దొరుకుతూ ఉంటాయి. ఈ ఆవాలు చూసేందుకు చాలా సన్నగా ఉంటాయి. పిట్ట కొంచెం కూతఘనం అన్నట్లు మన పెద్దలు చెప్పినట్లు ఆవాలు ఉనికి అంటే చూసేందుకు అవి సన్నగా ఉన్న ప్రకృతి అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలని, ఔషధ తత్వాలను, రసాయనాలను నిక్షిప్తీకరించి మన ఆరోగ్య పరిరక్షణ కోసం మనకి ప్రసాదించడం జరిగింది. ఈ ఆవాలనే mustard సీడ్స్ అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా ఆధునికంగా ఇంగ్లీష్లో పిలుస్తూ ఉంటారనమాట. mustard సీడ్స్ ఆవాల నుంచే ఆవ నూనెను కూడా తయారు చేస్తారు. ఈ పచ్చళ్ళు పెట్టేందుకు ఆవ నూనెనే ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. ఈ ఆవ నూనె కూడా ఔషధాలు, ఔషధ గుణాలు చాలా సొంతం చేసుకుంది. ఈ ఆవాలని మనం ఎలా ఔషధంగా సద్వినియోగం చేసుకోవాలంటే కొన్ని వ్యాధుల గురించి ఇప్పుడు మనం ప్రస్తావిస్తాం చూడండి. అనేక రకాలైనటువంటి వ్యాధులకు కా వాడుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వ్యాధుల గురించి ఆ యొక్క వ్యాధులకు ఈ యొక్క ఆవాలని ఆవాలను ఎలా వాడుకోవాలో చెప్తాను చూడండి. ఉదాహరణకి మూత్రం వాళ్ళ కంట్రోల్లో లేకపోవడం, అంటే కొంతమందికి ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కారణాల వల్ల మూత్రం వాళ్ళ కంట్రోల్ లేకపో లేకపోయి మూత్రము తమకు తెలియకుండానే పోతూ ఉంటుందన్నమాట. మూత్ర విసర్జన జరిగిపోతుంటుంది. కంట్రోల్ చేసుకోవాలన్నా వాళ్ళకు వీలు పడనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందికి ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు. పరీక్షల్లో అన్నీ నార్మల్గా ఉంటాయి, కానీ వాళ్ళు మూత్రాన్ని కంట్రోల్ చేసుకో చేసుకోలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మరి మూత్రాన్ని అదుపులో ఉంచుకుని కంట్రోల్లో ఉంచుకునేటువంటి శక్తి వచ్చి మూత్రాశయ కండరాలు దృఢపడి బలపడాలంటే ఈ వాము, ఈ మూత్రాశయ కండరాలు బలపడి దృఢపడాలంటే ఈ ఆవాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎలాగంటే రోజు రాత్రిపూట భోంచేసేటప్పుడు మొదటి ముద్దలో ఒక్కటే ఒక గ్రామ్, చిన్నపిల్లలైతే ఐదు వందల మిల్లీగ్రాములు సరిపోతుంది. అంటే సగం, అంటే ఒక గ్రాములో సగం ఐదు వందల మిల్లీగ్రాములు. పెద్దవాళ్ళైతే ఒక గ్రామ్ యొక్క ఆవాల చూర్ణాన్ని మొదటి ముద్దలో కలిపేసి సేవించాలి. ఆవాలను కొద్దిగా, చాలా కొద్దిగా వేయించేసేసి మిక్సీలో వేసేసి పౌడర్ చేసి పెట్టుకొని ఆ యొక్క ఆవాల చూర్ణాన్ని మొదటి ముద్దలో కలిపేసి సేవించాలి. అలా వీలు పడినటువంటి వాళ్ళు మరి ఈ రోజుల్లో చాలామంది రాత్రిపూట భోజనం చేయకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏవో టిఫిన్లు ఇలాంటివి చేస్తుంటారు కాబట్టి అలాంటి వాళ్ళు ఆహారానికి ముందు ఒక గ్రాము ఈ ఆవాల పిండిని తీసుకొని తగినంత తేనెతో కలిపేసి సేవించవచ్చు. మరి తేనె కూడా వాడుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఆవాల పొడిని కాస్త నీళ్లు అంటే ఒక twenty five M L to thirty M L నీళ్ళల్లో ఒక గ్రాము ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించవచ్చు. ఇలా వాళ్ళ యొక్క వసతిని బట్టి, వాళ్ళ యొక్క సౌ సౌకర్యాన్ని బట్టి, వాళ్ళ యొక్క వీలుని బట్టి, వాళ్ళ యొక్క వ్యాధి పరిస్థితిని బట్టి ఈ ఆవాలను ఈ పద్ధతిలో ఉపయోగించుకోవడం వల్ల మరి మూత్రం తమ కంట్రోల్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అట్లే కొంతమందికి పడకలో మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుంది. దీన్నే బెడ్ వెట్టింగ్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. అట్లే శయ్యామూత్రం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళు ఈ యొక్క ఆవాల పొడిని ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, అదేవిధంగా రాత్రిపూట కూడా ఆహారం తర్వాత అంటే ఒక అరగంట తర్వాత మరొకసారి ఒక twenty five M L to thirty M L లేదా మ్యాక్సిమం ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు, పంచదార ఇలాంటివి ఏవి కలపకుండా, బెల్లం ఇలాంటివి ఏవి కలపకుండా కేవలము గోరువెచ్చని పాలల్లో అవసరమైతే కాస్త తేనె వేసుకోవచ్చు, లేకపోతే తేనె కూడా లేకుండా కేవలము గోరువెచ్చని పాలల్లో ఒక్కటే ఒక గ్రామ్. మరీ సమస్య ఎక్కువగా ఉండి, వయస్సు ఎక్కువగా ఉండి, వాళ్ళు లావుగా ఉండి సమస్య తీవ్రంగా ఉంటే రెండు గ్రాముల వరకు వాడుకోవచ్చు. కానీ చాలా వరకు చాలా మందిలో ఒక గ్రామ్ అయితే సరిపోతుంది. చిన్న పిల్లలకైతే ఐదు వందల మిల్లీగ్రాములే సరిపోతుంది అనమాట. కాబట్టి ఐదు వందల మిల్లీగ్రాముల నుంచి ఒకటి లేదా రెండు గ్రాముల వరకు అవసరాన్ని బట్టి ఈ యొక్క ఆవాల పొడిని నేను చెప్పినటువంటి పద్ధతిలో పాలలో కలిపేసి సేవించాలి. ఈ విధంగా సేవించడం వల్ల పడకలో మూత్ర విసర్జన సమస్య తగ్గిపోతుంది. అట్లే కొంతమందిలో నిద్రలో పళ్ళు కొరికేటువంటి అలవాటు ఉంటుంది, బర్క్సిజం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ నిద్రలో పళ్ళు కొరకడం అనేటువంటి సమస్యతో చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ సమస్య తగ్గేందుకు ఆవాల పొడిని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు ఆవాల పొడిని ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు, అంటే సమస్య తీవ్రతను బట్టి నేను చెప్పాను కదా, ఒక గ్రాము కానీ సమస్య మరీ ఎక్కువగా ఉండి, వయస్సు ఎక్కువగా ఉండి, వ్యాధి యొక్క పరిస్థితి మరీ ఇబ్బందికరంగా ఉంటే రెండు గ్రాముల వరకు వాడుకోవచ్చు అనమాట. కాబట్టి ఒక గ్రాము నుంచి రెండు గ్రాముల వరకు ఆవాల పొడిని తీసుకుని దాన్ని ఫిఫ్టీ ఎంఎల్ అంటే యాభై ఎంఎల్ తాజా పెరుగులో కలిపేసి సేవించాలి. ఈ విధంగా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నిద్రలో పళ్ళు కొరకడం అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా ఎటువంటి విలువైనటువంటి ఔషధ గుణాలు, అటు అదేవిధంగా ఎటువంటి విలువైనటువంటి సమాచారాన్ని ఈ యొక్క ఆవాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.